నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు మధ్యాహ్నం భూపాలపల్లి మంజూర్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పద్మ దంపతుల ఆధ్వర్యంలో అయ్యప్ప మహా పడిపూజ మహా అన్నప్రసాద కార్యక్రమం అత్యంత కన్నుల పండగగా జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పద్మ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు సమాజంలో శాంతి సామరస్యాన్ని పెంపొందిస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు ఎమ్మెల్యేకు శాల్వాలు కప్పి సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే అయ్యప్ప స్వాములతో కలిసి భిక్ష చేశారు.
సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి భోజన ప్రారంభకాలే భగవన్నామస్మరణే నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్. శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి భోజన ప్రారంభకాలే భగవన్నామస్మరణే నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్.